అంటార్కటికా యొక్క మంచులో నుండి వచ్చే భయంకరమైన శబ్దాన్ని పరిశోధకులు వినగా ఆశ్చర్యపోయారు. వారు నిజానికి పూర్తిగా వేరే విషయాన్ని అధ్యయనం చేయడంలో బిజీగా ఉన్నారు. కానీ ఆ చల్లగల శబ్దం ప్రతీది మార్చేసి కొత్త ఆలోచనా దారాన్ని ప్రేరేపించింది. నేటి వండర్ ఫ్యాక్ట్స్ ఎపిసోడ్లో మేము అంటార్కటికా రహస్యాలను పరిశీలిస్తున్నాం. మేము అంటార్క్టికాని కనుగొన్నప్పటి నుండి మేము దాని రహస్యాలలో మునిగి ఉన్నాము. ఈ మంచు ఖండం యూరోప్ కంటే యాభై శాతం ఎక్కువ, సుమారు పదమూడు పాయింట్ ఆరు మిలియన్ల చదరపు కిలోమీటర్లకు వ్యాపించింది. అంటార్కటికా భూమిపై అత్యల్ప పరిశోధన జరిగిన ఏకైక ఖండం. మనం అందరం ఎందుకు అని తెలుసు. అంటార్కటికా యొక్క పరిస్థితులు అన్వేషణను అసాధారణంగా కష్టతరంగా చేస్తాయి. ప్రపంచం అంతటి నుంచి అన్ని మంచును సేకరిస్తే, పెద్ద గ్లేసియర్ల నుండి మంచుతో కప్పిన పర్వతాల వరకు, అది ఇంకా అంటార్కటికా మంచు యొక్క పది శాతం మాత్రమే సమానమవుతుంది. ఇప్పుడు మీరు అంటార్కటికా మంచు పొర ఎంత భయంకరంగా విస్తృతమై ఉందో ఊహించవచ్చు. గత కొన్ని మిలియన్ల సంవత్సరాలుగా ఇక్కడ మంచు నిరంతరంగా సేకరించబడుతోంది మరియు అనేక ప్రదేశాలలో ఇది నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ల లోతు ఉంది. దీని లోతు మొత్తం ఐదు బుర్జ్ ఖలీఫాలను ఒకదానిపై ఒకటి నిర్మించడానికి సరిపోతుంది, ఇంకా ఉపరితలం చేరదు. సంవత్సరాలుగా మంచులో అయిన అనేక రహస్యాలు బయటకు వచ్చినాయి. ఇప్పటికీ పరిశోధకులు అంటార్కటికా రహస్యాలను బయటకు తేవడానికి తమ ప్రాణాలను ప్రమాదంలో పెట్టుతున్నారు. మరియు ఈ వీడియోలో ఆ నాలుగు ఆకట్టుకునే ఆవిష్కరణలను మేము చూపిస్తున్నాం. నంబర్ నాలుగు, పిరమిడ్. అంటార్కటికా విషయానికి వస్తే భూగర్భ శాస్త్రవేత్తలకు అనేక విరోధమైన అభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది దీని పరిస్థితులు ఏదైనా ప్రాచీన మానవ నాగరికత కోసం చాలా కష్టమైనవిగా ఉన్నాయి అని నమ్ముతున్నారు. కానీ మరికొందరు ఒక భౌతికేతర నాగరికతకు అంటార్కిటికాతో సంబంధం ఉండవచ్చని నమ్ముతున్నారు. రెండు సున్నా ఒకటి ఆరులో ఉపగ్రహ దృశ్యాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే దృశ్యాన్ని పట్టుచేశాయి. కరుగుతున్న మంచు నుంచి ఒక పిరమిడ్ లాంటి నిర్మాణం బయల్పడింది. ఆ చిత్రం పరిశోధకుల మధ్య కొత్త వివాదానికి కారణమైంది. పైనుండి చూస్తే ఇది ఈజిప్టు పిరమిడ్లకు బాగా సారూప్యంగా కనిపిస్తుంది. ఈ రహస్యమైన నిర్మాణం ప్రతివైపు సుమారు రెండు కిలోమీటర్ల పొడవు ఉంది. తులనలో ఈజిప్టులోని అతిపెద్ద పిరమిడ్ గిజా యొక్క గ్రేట్ పిరమిడ్ కేవలం ఏడు వందల యాభై అడుగులు లేదా రెండు వందల ఇరవై మీటర్ల ఎత్తులో ఉంది. అందుకే చాలామంది ఇది సహజ నిర్మాణం కాదని, ఇది ఒక ప్రాచీన నాగరికత నిర్మించిన పిరమిడ్ కావచ్చని నమ్ముతున్నారు. అది నిజమైతే అంటార్కిటికా యొక్క విశాలమైన భూభాగంలో ఇంకా చాలా పిరమిడ్లు దాగి ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఈ సిద్ధాంతాన్ని ఒక్క క్షణం నిజమని అంగీకరించినా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఈ వ్యక్తులు ఎవరు? ఇంతటి తీవ్రమైన చలిలో వారు ఇలాంటి దాన్ని ఎలా నిర్మించారు? అంటార్కిటికా నుండి తీసుకున్న మంచు గుహా నమూనాలు లక్షల సంవత్సరాల నాటి అని మేము తెలుసు. అది అంటార్కిటికా లక్షల సంవత్సరాలుగా గడ్డకట్టుకుపోయిందని, జీవం ఉండే అవకాశం చాలా తక్కువని చూపిస్తుంది. రెండు వేల పదిహేడులో జర్మన్ భూగర్భ శాస్త్రవేత్తల బృందం అంటార్కిటికా వివిధ ప్రాంతాల్లో కోర్ డ్రిల్లింగ్ నిర్వహించగా ఫలితాలు షాకింగ్గా వచ్చాయి. వారు వేల సంవత్సరాలుగా మంచు అడుగుల క్రింద చిక్కుకుపోయిన మొక్కలు మరియు చెట్ల నమూనాలను కనుగొన్నారు. ఇంకా ఆశ్చర్యకరమేమిటి తెలుసా? ఈ మొక్కలు సాధారణంగా ఉష్ణమండల వర్షారణ్యాలలో కనిపించే వాటికి దగ్గరగా ఉన్నాయి. సుమారు పదకొండు వేల సంవత్సరాల క్రితం చివరి మంచు యుగంలో అంటార్కిటికా పూర్తిగా గడ్డకట్టిపోలేదని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. దాని కొన్ని భాగాలలో అటవీ ప్రాంతాలు ఉండే అవకాశం ఉంది. అలాగే జీవం ఉండే అవకాశము చాలా వాస్తవమైంది. కానీ అసలు రహస్యం ఏమిటంటే, మనం ఆ ఉపగ్రహ చిత్రాలలో చూస్తున్నది నిజంగా ఒక పిరమిడ్ అవుతుందా? ఎవరూ అక్కడికి వెళ్లి నేలపై దాన్ని నిర్ధారించలేకపోయారు. ఇంకా ఒక విషయం ఖచ్చితంగా ఉంది. ఎప్పుడో ఒకప్పుడు అంటార్కిటికా పచ్చగా, సజీవంగా ఉండేది. సంఖ్య మూడు, విచిత్రమైన శబ్దం. రెండు సున్నా సున్నా రెండులో అంటార్కిటికా నుండి ఒక భారీ మంచు ముక్క విరిగి సముద్రంలో పడిపోయింది. లార్సన్ బి అని పిలువబడే ఈ మంచుగడ్డ సుమారు మూడు వేల రెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల వెడల్పు, రెండు వందల ఇరవై మీటర్ల మందం కలిగి ఉంది. అది సముద్రంలో కలిసిన వెంటనే వేగంగా కరిగిపోయింది. దీనివల్ల సముద్ర మట్టం వేగంగా పెరిగింది. శాస్త్రవేత్తలు దీని ఖండం నుండి వేరుపడటానికి ప్రధాన కారణం గ్లోబల్ వార్మింగ్ అని అనుమానించారు. ఇలాంటి విపత్తును నివారించడానికి మరియు సముద్ర మట్టం పెరుగుదలను పర్యవేక్షించడానికి శాస్త్రవేత్తల బృందం అంటార్కిటికా ఉత్తర భాగంలోని రాస్ మంచు తలాన్ని అధ్యయనం చేయడానికి వెళ్ళింది. వారు మంచు లోతులో ముప్పై నాలుగు అతి సున్నితమైన సెన్సార్లను అమర్చారు. ఈ భారీ మంచు ముక్కలు ఎందుకు విరిగిపోతున్నాయో మరియు దాన్ని ఎలా నివారించాలో నిజంగా అర్థం చేసుకోవడమే లక్ష్యం. ఎడారులలో ఇసుక దిబ్బలు ఉన్నట్లే అంటార్కిటికాలో మంచు గుట్టలు ఉన్నాయి. ఇవి మంచు షెల్ఫ్లను స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. ఈ సెన్సార్లను ఉపయోగించి శాస్త్రవేత్తలు మంచు షెల్ఫ్ యొక్క భౌతిక నిర్మాణం మరియు లక్షణాలను అధ్యయనం చేస్తున్నారు. కానీ వారు పొందిన ఫలితాలు మొత్తం శాస్త్రీయ సమాజాన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. సెన్సార్లు అద్భుతమైన విషయం బయటపెట్టాయి. రాస్ మంచు షెల్ఫ్ ఎల్లప్పుడూ తనంతట తానే కంపిస్తుంది మరియు లోపల నుండి వింత శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి ఫ్రీక్వెన్సీ కేవలం ఐదు హెర్ట్జ్ మాత్రమే. అది అంత తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రత్యేక పరికరాలు లేకుండా మానవ చెవులు దాన్ని వినలేవు. కానీ డేటా బలంగా సూచించింది ఒక రకమైన శక్తి పనిచేస్తోంది. ఇది ఈ విస్తారమైన మంచు పత్రాన్ని నిరంతరం కదిలిస్తోంది. కొన్ని నెలల తర్వాత పరిశోధకులు ఆ కంపనంలో సున్నితమైన మార్పులను గుర్తించడం ప్రారంభించారు. వారు మంచు నుండి వచ్చే శబ్దం వాతావరణ మార్పులతో మారుతుందని కూడా గమనించారు. చివరికి ఆ రహస్యమైన శబ్దం వాస్తవానికి రాస్ మంచు షెల్ఫ్పై వీచే గాలి వల్లనే వచ్చిందని నిర్ధారించబడింది. శక్తివంతమైన అంటార్కిటిక్ గాలుల దిశ మారగానే మంచు నుండి వచ్చే శబ్దం కూడా మారిపోయింది. ఇది విజిల్లా పనిచేస్తుంది. గాలి ఎక్కువగానో తక్కువగానో ఉంటే శృతి మారుతుంది. ఈరోజు పరిశోధకులు ఈ శబ్దాలను ఉపయోగించి మంచు షెల్ఫ్లో ఏమి జరుగుతుందో పర్యవేక్షిస్తున్నారు.
అది ఎంత స్థిరంగా ఉందో మరియు అది ఇంకా ప్రధాన భాగానికి అంటుకున్నదా అని తెలుసుకుంటారు. సంఖ్య రెండు, మంచు సరస్సు కింద. అంటార్కిటికా మంచు పొర చాలా లోతుగా మరియు మందంగా ఉండటంతో దాని కింద ఏదైనా ఊహించడం దాదాపు అసాధ్యం. కానీ ఆశ్చర్యకరంగా శాస్త్రవేత్తలు ఈ మంచుతో కప్పబడిన ఖండం కింద వందలాది సరస్సులు దాగి ఉన్నాయని కనుగొన్నారు. మొదటి భూగర్భ సరస్సు ఒకటి తొమ్మిది ఏడు సున్నా లలో రాడార్ సాంకేతికతతో కనుగొనబడింది. ఇప్పటివరకు పరిశోధకులు వేల సంవత్సరాలుగా నీరు గడ్డకట్టని నలభై వందలకు పైగా మంచు కింద సరస్సులను గుర్తించారు. ఇవన్నింటిలో అతి పెద్దది వోస్టోక్ సరస్సు. దీన్ని రష్యా శాస్త్రవేత్తల బృందం కనుగొంది. ఇది కేవలం అంటార్క్టికాలోనే అతి పెద్ద సరస్సు కాదు, పరిమాణానికి అనుగుణంగా ప్రపంచంలో మూడవ అతి పెద్ద సరస్సుగా కూడా ఉంది. విజ్ఞాన శాస్త్రవేత్తలు ఈ సరస్సు నుండి నమూనాలను తీసుకున్నప్పుడు ఇది ఉపరితలానికి మూడు మరియు అర కిలోమీటర్లు దిగువన ఉన్నది. వారు ఆశ్చర్యకరమైన ఆవిష్కరణ చేశారు. పరిస్థితి మైనస్ మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నప్పటికీ నీరు గడ్డకట్టలేదు. ఈ సరస్సు సుమారు ఇరవై మిలియన్ సంవత్సరాల వయస్సు కలిగినట్లు అంచనా వేయబడింది. రెండు వేల పదమూడు సంవత్సరంలో పరిశోధకులు లేకు విల్లాన్స్ సరస్సులో భూమిపై ఎక్కడా లేని సూక్ష్మజీవులను కనుగొన్నారు. ఈ విచిత్రమైన జీవులు ఎప్పుడూ తాజా గాలి శ్వాసించలేదు, సూర్యకాంతి కిరణం చూడలేదు. ఇంకా వారు పూర్తిగా వేరుపడిన పరిస్థితిలో జీవించగలిగారు. అతను ఇది ఎలా చేస్తారు? నిపుణులు నమ్ముతున్నారు వారి ప్రధాన శక్తి మూలం సరస్సు మట్టి కింద నుండి పైకి లేచే methane gas. Number one, Mount Erebus. భూలోకంలోని అత్యంత చలిగా ఉన్న ప్రదేశంలో అగ్ని ఉండవచ్చా? ఊహించడం కష్టం, కానీ ఇది నిజం. అంటార్కిటికాలో అనేక అగ్ని పర్వతాలు ఉన్నాయి. కేవలం రాస్ దీవిపై నాలుగు అగ్ని పర్వతాలు ఉన్నాయి. వాటిలో ఒకటి మౌంట్ ఎరేబస్ ఇంకా చురుకుగా ఉంది. మూడు వేల ఎనిమిది వంద మీటర్ల ఎత్తు ఉన్న ఈ అగ్నిపర్వతం గత పదమూడు మిలియన్ సంవత్సరాలుగా లావాతో మగ్గుతోంది. అంటార్కిటికాలో చురుకుగా ఉన్న అగ్నిపర్వతాల ఉనికి ప్రకృతి యొక్క అతిపెద్ద ఆశ్చర్యాలలో ఒకటి. ఈ అగ్నిపర్వతం చాలా దూరంలో ఉంది మరియు వాతావరణం చాలా ప్రమాదకరం, దాన్ని చేరడం దాదాపు అసాధ్యం. కానీ రెండు సున్నా ఒకటి మూడులో శాస్త్రవేత్తల ఒక గ్రూప్ మౌంట్ ఎరేబస్ శిఖరానికి విజయవంతంగా చేరిన మొదటి వ్యక్తులు అయ్యారు. వారిని ఆశ్చర్యపరిచే విధంగా వారు అగ్నిపర్వతం లోపల జీవమయ్యే సూక్ష్మజీవులను కనుగొన్నారు. ఈ అనూహ్య జీవరూపాలు భూలోకంలో మరే చోటా లేవని నమ్మబడుతోంది, కేవలం అంటార్కిటికాలో మాత్రమే. ఈ వీడియోలో మీరు అంటార్కిటికా గురించి నిజంగా ఆశ్చర్యచకితమైన విషయాలను నేర్చుకున్నారని ఆశిస్తున్నాము. మీకు ఇది ఆసక్తికరంగా అనిపిస్తే మీతో పంచుకోవడం మర్చిపోకండి. కింద కామెంట్లలో మీరు ఏమని అనుకున్నారు మాకు చెప్పండి. మరియు ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్కు సభ్యత్వం పొందడం ఖచ్చితంగా చేయండి. వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు.